కుంభకర్ణ ఈ పేరు చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంత పెద్ద విగ్రహం ఎక్కడుంది అని అంటారా? తెలియని వారి కోసం అయితే చెప్తున్నానండి. ఉమ్మడి అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లాలో అంటే పెనుకొండలో ఈ విగ్రహం అయితే ఉంది. అనంతపురం నుండి వచ్చేటప్పుడు పెనుకొండకి ఎంటర్ అయ్యేటప్పుడు రైల్వే ట్రాక్ పక్కనే ఆనుకొని కుంభకర్ణ పార్క్ అయితే అని ఉంటుంది. ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఇప్పుడు తీస్తున్న వీడియో వచ్చి మడకశిర టువర్డ్స్ పెనుగొండ రోడ్ అండి. నిన్న ఒక వీడియో పెట్టాను కదా, ఈ లొకేషన్ గుర్తుపట్టండి అని. ఇది ఇక్కడేనండి. ఇక్కడ అత్యంత విషాదమైన ఘటన ఏంటి అని అంటే, మడకశిరకు వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సు పైనుండి కిందకు పడి, ఈ రోడ్డు వేస్తున్నప్పుడు ఆ పైన దారి ఉండేది, అక్కడి నుండి కిందకు పడి దాదాపు 30 మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. దాని తర్వాత ఎటువంటి యాక్సిడెంట్లు అవ్వకోకుండా ఈ రోడ్డుకి చాలా చోట్లయితే స్పీడ్ బ్రేకర్లు వేశారు. నేను అందుకోసమే ఈరోజు మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. ఈ ఘాట్లో వెళ్ళేటప్పుడు చాలా నెమ్మదిగా, నిదానంగా, జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకనంటే చాలా డీప్ లోతు ఉండడం వల్ల అంటే కర్వ్లో ఇక్కడ ఏ వెహికల్ వస్తుందో అనేది కనపడదు. అలాగే డౌన్ ఉండటం వల్ల వెహికల్ బ్రేక్ వేసినా కూడా ఆగదు. ఇక్కడ ఒక రైల్లో వెళ్తున్నటువంటి ఎంపీ గారు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవడం జరిగింది. దాని తర్వాత రైల్వే అధికారులు ఈ అండర్లైన్ పాస్ని అయితే ఇలా బ్రిడ్జిలను అయితే నిర్మించడం జరిగింది. మొట్టమొదట మన దేశంలో ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాతనే ఇలాగా రైల్వే ట్రాక్లు ఏవి కూడా పైన ఉండకోకుండా రోడ్డు ట్రాకులన్నింటినీ పైన పెట్టేసి వెహికల్స్ అన్నీ కింద పోయే విధంగా అమలు చేశారు. ఎక్కడో జరగలేదండి, ఇది మన పెనుగొండలోనే మొట్టమొదటిసారిగా ఒక ఎంపీ చనిపోవడంతో అలాంటి నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఈ వ్యూ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అందుకోసమే నేనైతే ఈ వీడియో పెడుతున్నాను. సో మీలో ఎంతమంది ఈ రూట్లో ప్రయాణించారో నాకైతే తెలియదు, కానీ ఈ రూట్లో వస్తున్నప్పుడు చాలా అందంగా ఉంటుంది. చుట్టూ కొండలు, పచ్చని బయళ్ళు, చాలా ఆహ్లాదకరంగా ఉండటం వల్ల రోడ్డు మీద ఎక్కువగా స్పీడ్ వెళ్ళాలని అనిపిస్తూ రోడ్డు ప్రమాదాలు అయితే జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరైతే అలా కాకోకుండా నిదానంగా వెళ్ళండి, సేఫ్గా వెళ్ళండి, హెల్మెట్ ధరించండి, సీట్ బెల్ట్ ధరించండి, మీ గమ్యస్థానాన్ని చేరుకోండి. Thank you.